హలో అండి, welcome to spicy stuff. నేను మీ దీపిక. ఈ వీడియోలో panasakaya ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. అలాగే panasakayలో ఉన్న పోషక విలువల గురించి, panasakaya తిన్నాక ఏమేం తీసుకోకూడదో వాటి గురించి పూర్తిగా వివరంగా తెలియజేస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా panasakaya కట్ చేసుకోవడానికి కొంచెం ఆయిల్ తీసుకోవాలండి. ఇలా ఒక బౌల్లో ఆయిల్ తీసుకోండి. అలాగే మీ దగ్గర ఉన్న షార్ప్ నైఫ్ ఏదో ఒకటి తీసుకోండి. ముందుగా panasakaya కట్ చేసుకునే ముందు పైన ఉన్న తొడియం తీసేయాలి. దానికి ముందుగా కింద మీరు ఇలా పాంప్లెట్ కానీ ఏదైనా పేపర్ కానీ వేసుకోండి. ఎందుకంటే panasakaya కట్ చేసేటప్పుడు ఇందులో నుండి జిగురు అనేది ఎక్కువగా వస్తుంది. అది వైట్గా గమ్ములా ఉంటుంది, చేతికి అంటుకుంటే ఊడి రాదండి. అందుకని మనం ఆయిల్ అనేది చేతికి కత్తికి అప్లై చేసుకుని panasakayని ఇలా నిలువుగా కట్ చేయాలండి. అడ్డంగా కట్ చేశారంటే తొనలన్నీ కూడా చెదిరిపోతాయి. సో మీరు వీడియోలో చూపించినట్టు ఇలా నిలువుగానే కట్ చేసుకోండి, ఈజీగా వస్తుంది. కింద పేపర్స్ మాత్రం ఏదైనా వేసుకోండి, లేదంటే ఇల్లంతా కూడా జిడ్డు అంటుకుపోతుంది, మళ్ళీ తుడుచుకోవడానికి చాలా కష్టం అయిపోతుంది. ఒకవేళ మీరు కింద జిగురే ఉన్న అంటుకున్నట్టు అనిపిస్తే కనుక ఆయిల్తోనే రబ్ చేసేయండి, వెంటనే ఊడొచ్చేస్తుంది. ఇలా కాయని సహం చేసుకోండి. తర్వాత ఈ మధ్యలో ఉన్న కండ వరకు పై భాగం తీయండి. అప్పుడు మీకు తొనలు ఒక్కొక్కటి విడివిడిగా వస్తాయి. ఏదైనా కూడా తొనలు ఎక్కడ వరకు ఉన్నాయో చూసుకుని మీరు కట్ చేసుకుంటే తొనలకి సరిపోతుంది. తొనలు అప్పుడు క్లియర్గా వస్తాయండి, కట్ అవ్వవు. panasakaya సీజనల్ ఫ్రూట్ అండి, దొరికినప్పుడే తప్పకుండా తినాలి. ఎందుకంటే ఇందులో చాలా పోషక విలువలు ఉంటాయి. ఇందులో విటమిన్ ఏ, విటమిన్ సి ఉంటుంది, విటమిన్ బి సిక్స్ ఎక్కువగా ఉంటుందండి. అలాగే ఇందులో కాల్షియం కానీ, magnesium, sodium, zinc, fibre, potassium అన్ని, ఐరన్, మెగ్నీషియం అన్నీ ఉంటాయండి. సో మీరు ఈ ఫ్రూట్ని తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. panasakayని గర్భిణీలు కూడా తీసుకోవచ్చండి. ఈ panasakayలో అన్ని బుడ్డ బుడ్డ తొనలు ఉన్నాయండి, కానీ చాలా బాగున్నాయి. ఎందుకంటే మేము తిన్నాం కదా, చాలా ఎక్కువ వచ్చినాయి, అలాగే తీయగా ఉన్నాయి. మనకి ఇలా మొత్తం కట్ చేసిన తర్వాత ఇందులో పిల్ల తొనలు ఉంటాయండి, అవి కూడా చాలా బాగుంటాయి. ఒక హాఫ్ అయిపోయింది, హాఫ్కే ఇన్ని తొనలు వచ్చినాయండి. నెక్స్ట్ ఇంకొక హాఫ్ కట్ చేస్తున్నాము. ఈ panasakayని మనం ఒకటి రెండు రోజుల్లో ఫుల్గా తినేసేయాలండి. ఫ్రిడ్జ్లో పెట్టైనా సరే రెండు రోజుల మించి ఎక్కువ ఉంచారంటే పాడైపోతాయి, నిలవ ఉండవు. అలాగే మీరు panasakaya కొనుక్కునేటప్పుడు పండిందా లేదా అనేది మీకు ఎలా తెలుస్తుందంటే, panasakayకి పైన ముళ్ళులా ఉంటాయి కదండి, కళ్ళు విచ్చుకుంటాయి. లేదు అంటే panasakaya వాసన చూసైనా మీరు తీసుకోవచ్చు, పండిన వాసన వస్తుంది. కలర్ని బట్టి కూడా తెలుసుకోవచ్చండి. వాటి కళ్ళు తెరుచుకుంటే సరిపోతుంది, panasakaya పండినట్టే అండి. అలాంటి కాయని చూస్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకొక మెయిన్ విషయం అండి, panasakaya తిన్నాక మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ పాలతో చేసిన పదార్థాలు, మిల్క్ ప్రొడక్ట్స్ ఏవి తీసుకోవద్దు.
panasakaya తిన్న వెంటనే పాలతో చేసినవి ఏమన్నా తీసుకున్నా, పాలు తాగినా కూడా కడుపులో నొప్పి వస్తుంది. అలాగే కొంతమందికి అయితే బాడీ మీద తెల్ల తెల్ల మచ్చలు కూడా వస్తాయి. అందుకే తీసుకోకూడదండి. మీకు ఎప్పుడైనా సరే panasakaya తినాలనిపిస్తే రోడ్ సైడ్ పీసెస్ అమ్ముతారు కదండి, అలా తినేదానికన్నా ఇలా కాయ కొనుక్కొని మన చేత్తో మనం కట్ చేసుకుని తింటే ఆ ఎక్స్పీరియన్సే వేరండి, ఆ తీరు వేరుగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే పీసెస్కే ఎక్కువ రేట్ అవుతాయి. అదే ఇలా అయితే గిన్నెడు తొనలు వచ్చినాయండి, ఇంట్లో అందరూ తినచ్చు. చాలా బాగున్నాయి కదండి panasakaya తొనలు. అయితే మొత్తం తీసేసాము. వీటిలో ఉన్న గింజలతో కూడా రెసిపీ చేయొచ్చండి. ఈ గింజల్ని మనం ఎలా తినచ్చు అనేది కూడా వీడియో చేశానండి. ఆ వీడియో మీకు ఈ వీడియో కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, అది కూడా చూసేయండి. మరి మీకైతే panasakaya ఎంత ఇష్టం, panasakaya గురించి ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.